నమస్కారం, welcome to L N R Bhakti channel. నేను సహస్ర. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హిందూ జేఏసీ నేషనల్ ప్రెసిడెంట్ అలాగే ఐకాన్ అవార్డు గ్రహీత కె రవీందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. సూపర్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సో హిందూయిజాన్ని, ఆ, హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని మీ వంతుగా మీరు ఆ ప్రజల్లోకి కానీ లేదంటే దాన్ని అభివృద్ధి చేయడానికి చాలా కార్యక్రమాలు అయితే చేస్తా ఉన్నారు. సో ఎప్పటి నుంచి మీరు హిందూయిజాన్ని తీసుకోవడం జరిగింది? చిన్నప్పటి నుంచేనా, లేకపోతే ఈ మధ్య కాలంలో హిందూ ధర్మం లేదంటే సనాతన ధర్మం ఒక ట్రెండ్ అయిపోయిందని మీరు కూడా దీంట్లోకి రావడం జరిగిందా?
హిందూ ఇజం కాదమ్మా, ముందుగాల నేను పుట్టింది హిందుత్వంలో. సనాతన ధర్మము నా జన్మ తరహా, మా నాన్నల తాతల నుంచి కూడా ఈ సనాతన ధర్మంలో పుట్టాం. నేను ఈ కార్యక్రమాలు చేయడం స్టార్ట్ చేసి ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా హిందూ దేవాలయ పరిరక్షణ సమితి అనే ఒక సంస్థ పెట్టి ఎన్నో భూములను, దేవాలయ సత్రాలను రక్షిస్తూ సనాతన ధర్మంలో ఎవరు మా ధర్మానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ వారి మీద పోరాటం జరుగుతూ ఉంది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ పోరాటంలో ఉన్నాం.
ఓకే, సో మిమ్మల్ని ఒక్కటే ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా సార్. గతంలో మీరు చూసే ఉంటారు, చిలుకూరు బాలాజీ దేవాలయం మీద ముఖ్యంగా ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో రంగనాథన్ గారి మీద జరిగినటువంటి దాడి మొత్తం యావత్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు ఆ దాడిని. అలాగే ఆ దాడికి పాల్పడినటువంటి వీర రాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో, మరి అలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు, ఖండిస్తున్నారు. కానీ మీరు అతన్ని సమర్థించడం కొన్ని మీడియా సంస్థల ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. ఎందుకని?
ముఖ్యంగా మా వీర రాఘవరెడ్డి గారిని మొట్టమొదటిగా వ్యతిరేకించిన వ్యక్తిని నేనే. నా వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. ఏదైతే నేను మీడియాలో చూశాను అంటే, నేను ఇప్పుడు ఇక్కడ లేను లోకల్గా, నేను ప్రయాగరాజ్లో ఉన్నాను. నాకు వీడియో పంపించారు, చూశాను. చూసిన తర్వాత ఫస్ట్ వెంటనే ఖండించడం జరిగింది. రాఘవరెడ్డి ఒక అర్చకుడిపై దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్యగా మేము దాన్ని పరిగణలోకి తీసుకున్నాం, అతన్ని ఖండించడం జరిగింది. కానీ ఇక్కడ రాఘవరెడ్డి గారు ఏదైతే మాకు కలిసిన తర్వాత నేను హిందూ జేఏసీ నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను అన్న, మీరు అన్ని సంస్థలతో ఉన్నారు కదా, నా మాట ఒకటే, మీరు వీడియోలో చూసింది అన్ని తప్పే అని చెప్తారు ఎవరైనా, కానీ వీడియోలో ఎక్కడ కొట్టానా అని అన్నారు. లేదు, కొట్టలేదు. మరి అంత కింద కూర్చోబెట్టావు, నీ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టావు కదా, మరి ఎంతవరకు కరెక్ట్ అది? నువ్వు కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి ఏం మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఆయన కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు, ప్రధాన అర్చకులు కాళ్ళ దగ్గర కూర్చున్నారు.
ఆయన కింద కాళ్ళ కూర్చో.
అది కూడా
అయితే నేను అన్న అడిగాను. అడిగితే అతను చెప్పింది ఏంటంటే, అన్న నేను ఇప్పుడు ఫోన్లో చెప్పడం కానీ మీతో మాట్లాడడం కాదు, మీరు ఒక డెబిట్ ఏర్పాటు చేయండి, చేస్తే నేను ఏం జరిగింది అనేది మొత్తం మీకు చెప్తాను అన్నాడు. అంటే వెంటనే ఒక ఛానల్కి వెళ్ళాం, వెళ్ళి అక్కడ డెబిట్ పెట్టాం, మీరు కూడా చూశారు. యాక్చువల్గా జరిగిన విషయం ఆయన చెప్పింది ఏంటంటే, ఏదైతే వారు అక్కడికి వెళ్ళినప్పుడు పొద్దున ఉదయం తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు వెళ్ళారంట. వెళ్తే ఇక్కడ వాళ్ళు వారు అర్చకులు లేరు, యాక్చువల్ లేరని వాళ్ళ అన్నగారు చెప్పారు. చెప్పినప్పుడు వీళ్ళు అక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ అన్నగారితో కొద్దిగా వాగ్వివాదం జరిగిందంట. అసలు చాలాసేపు అయింది వచ్చి, అసలు ఉన్నారా లేరా అంటే పడుకొని ఉన్నారని చెప్పారు. ఈ సమయంలో పడుకోవడం ఏంటి, ఇది దేవాలయ ప్రాంతం, మరి తర్వాత ఈ అర్చకుడు అయినా పడుకుంటాడా అని చెప్పి వీళ్ళు కొద్దిగా వాగ్వాదం చేస్తే ఎక్కడున్నాడు చెప్పండి అంటే పైన పడుకున్నాడు, బిల్డింగ్ పైన రూమ్లో ఉన్నాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ వీరు చూడరని ఒక సంఘటన చూసామని వారు చెప్పారు. అప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనలో వీరు ఆ డోర్ని తోసారంట. అంటే డోర్ని నాక్ చేసే టైంలో డోర్ని తోసేసరికి ఆ డోర్ ఓపెన్ అయిపోయింది. వీరికి అక్కడ ఆ సంఘటన చూసాగానే వీళ్ళు కోపోద్రేకులై ఒక అర్చకుడు అయి ఉండి నువ్వు ఇలా చేస్తావా అని చెప్పేసి అతన్ని ఇది చేస్తుంటే వారు వీరి మీదకి ఆ ఫోన్ లాక్కోవడానికి వారించడం జరిగింది. ఇద్దరి మధ్య తోపులాట జరిగింది.
ఇప్పుడు ఆయన చెప్పింది ఎంతవరకు వాస్తవం అని మేము నమ్మాలి?
అయితే అక్కడికి వస్తున్నాను,
ఎందుకంటే ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఏదైనా కానీ అసాంఘిక కార్యక్రమం అని అనుకుందాం, మీరు అదేంటో ప్రస్తావించట్లేదు, కానీ మీరు అన్నట్టు అది అసాంఘిక కార్యకలాపాలు ఆయన చేస్తున్నా గానీ ఎటువంటి ఆధారాలు లేవు, మనం నమ్మడానికి కూడా ఇక్కడ ఎటువంటి ఆస్కారం లేదు.
మీకన్నా ముందు ఫస్ట్ నేను ప్రశ్న వేశాను అదే అతనికి. అతను నా దగ్గర పదిహేను సెకండ్ల వీడియో ఏదో ఉన్నట్టుగా చెప్తున్నాడు. అంటే అందరూ వీడియో అంటే ఒక ఇద్దరు వెళ్ళలేదు అక్కడ, ఇరవై మంది వెళ్ళారు. ఇరవై మంది వెళ్ళినప్పుడు ఆ సందులో ఒక నలుగురు ఐదుగురు పట్టేంత గ్యాప్ ఉందని చెప్తున్నారు. సరే మరి నేను కూడా మీలాగే స్పందించాను ఫస్ట్, బాబు మరి నువ్వు వెళ్ళావు, మరి నీ మీద కేసు పెట్టడని చెప్పి నువ్వు ఇలా చెప్తున్నావు కదా అని మేము అనుకుంటాం ఖచ్చితంగా, కాబట్టి నువ్వు క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము అడిగితే అతను క్లారిటీ ఏమి ఇచ్చాడంటే, నేను ఒక్కడిని చెప్తే తప్పు అనుకోవచ్చు, ఎవరైతే ఆయన నా ఫోన్ లాక్కోవడానికి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు, యాక్చువల్గా నా పైకి ఎగిరాడు, మేము తోపులాట్లో ఏం చేసినట్టే దండం పెడతా నాకు నా ఫో అవి వీడియోలు బయట పెట్టకండి అని చెప్పి కాళ్ళు పట్టుకున్నట్టుగా వారు చెప్పడం జరిగింది. అందుకే అతను కింద కూర్చున్నాడు, నేను పైన కూర్చున్నాను.
కానీ మీరు ఎలా నమ్మగలిగారు?
నేను నమ్మడం అంటే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ కూడా చూడడం కూడా జరిగింది.
మరి ఇప్పుడు మీరు చూసారు.
అంటే అయితే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఈ సందర్భంగా ఆ క్లిప్పింగ్స్ కొన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే ఇంకో విషయం, అసలు విషయం చెప్పాలి, రంగరాజన్ గారు కూడా ఎవరైతే రంగరాజన్ గారు కూడా ఉన్నారో వారు వాళ్ళ శిష్యులతో చెప్పిన వాటి వీడియోస్ క్లిప్పింగ్ మన దగ్గర ఉన్నాయి. అంటే లైవ్ కూడా చేశారు వాళ్ళు. స్వామి మరి ఏంటి స్వామి మీరు వీడియోలు పెట్టాలా ఏంటి అది అంటే, వద్దు వద్దు నాయన, ఇప్పటికే అలాంటి వీడియోలు ఏమన్నా బయటకు వస్తే నా పరువు పోతుంది, వద్దు నాయన మీరేమనకండి, ఎంతసేపు మనం అంటే నా మీద దాడి విషయమే మరి మాట్లాడను తప్ప ఇంకో ఎలాంటి ఏం మాట్లాడొద్దు అని చెప్పి చెప్పారంట. నాకు అర్థం కాదు అసలు ఈ రంగరాజన్ గారు వీడియోలు బయటకు వస్తాయని చెప్పడం ఏంది, అక్కడ తోపులాటలో జరిగినటువంటి విషయంలో రాఘవరెడ్డి గారు చెప్పిన మాట ఏంటి, అసలు ఏం జరిగిందంటే, రాఘవరెడ్డి గారు క్లియర్ కట్ గా మొన్న నేను చేసిన ఇంటర్వ్యూలో కూడా ఇదే మాట చెప్పారు. నేను చూడకూడదని చూశాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి అంటే దేవాలయ ప్రాంతంలో వారు ఉన్నారు, ఉక్రోషం వచ్చింది, నేను గట్టిగా మాట్లాడి అరిచేశాను. అసలు నువ్వు అర్చకుడివేనా, అర్చకుడివై ఉండి ఇలాంటి పనులు చేస్తావా అని చెప్పి అరిచేశాను. అతను
ఇప్పుడు ఇదే విషయం మీకు చెప్పినట్టు రాఘవరెడ్డి పోలీసులకు చెప్పారా?
పోలీసులు ఏం చేశారంటే ఫస్ట్ వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర పదిహేను మంది దగ్గర మొత్తం సెల్ ఫోన్లన్నీ లాక్కున్నారు. ఫస్ట్ సెల్ ఫోన్ పదిహేను మంది సెల్ ఫోన్ లాక్కొని వాళ్ళు వీడియోలన్నీ చెక్ చేశారు. పోలీసు వాళ్ళకి కూడా నాకు తెలిసి ఉంటే చూసుంటారు, అంటే అక్కడ ఏముందో ఆ వీడియోలలో ఏముందో పోలీసు వారు కూడా చూసుంటారు. ఇంకోటి దాడి విషయంలో నేను పదే పదే ఖండించడం జరిగింది. ఏదైతే నువ్వు దాడి చేసినావు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే నేను దాడి చేయలేదు, క్లియర్ కట్గా చెప్తాను, దాడి చేయలేదు. మా ఇద్దరు తోపులాట జరిగింది, నా దగ్గర ఫోన్ లాక్కోవడానికి ఆయన ప్రయత్నించాడు, తోపులాట జరిగింది, నాతో పాటు ఉన్న వాళ్ళు హరించారు, ఆయన తోసేశారు, కాబట్టి తోపులాట అయితే జరిగిందని చెప్పడం జరిగింది. ఆ ఇవన్నీ విన్న తర్వాత నేను అన్నాను అసలు అసలు నిజమేంటో బయటికి రావాలి కదా, అందుకనే వారిని పిలిచి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూలో క్లియర్ కట్ గా చెప్పారు. ఒక ఒక ఛానల్ కాదండి, ఇప్పుడు నాలుగైదు ఛానల్లో ఇంటర్వ్యూ వారిది వస్తుంది. కాబట్టి ముందుగా నేను ఎందుకు వెళ్ళాను కారణం ఏంటంటే, ఒక హిందూ జేఏసీ, ఒక హిందూ సంస్థలకు అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి నేను ముందుగా వారిని ప్రశ్నించడం జరిగింది. అది మీడియా మాధ్యమంలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
అంటే మీరు నమ్మారు మొత్తానికైతే.
అయితే ఈ యొక్క రాజ అర్చకులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక సెక్యులర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి. గతంలో ఒక ముస్లిం వ్యక్తికి గోశాల నుండి ఆవులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక అర్చకుడై ఉండి ఆ దాన్ని ఏమంటారు, మన పెళ్లిళ్ళకి వెళ్తున్నాడు, ముస్లిం పెళ్లిళ్ళకి మళ్ళీ. అది ఇది ఎక్కడ వరకు ఒక అర్చకుడి స్థాయి ఏంటి? మనము పక్క కట్టర్ హిందూ, అర్చకుడు అంటే పూర్తిగా హిందూ, సెక్యులర్ భావజాలం ఎందుకు వస్తుంది? కాబట్టి అతని మీద మేము, మాకు ఆయన మాకు శత్రువు కాదు, అర్చకులను గౌరవించే ఒక ఉద్దేశం మాది, సంస్థ కూడా మాది. ఎక్కడికి అర్చకుడికి ఇబ్బంది అయినా కానీ ముందు మేము వెళ్ళి మాట్లాడతాం. వరంగల్లో అర్చకుడి మీద దాడి జరిగింది, ముందు మేము వెళ్ళి కేసులు పెట్టడం జరిగింది, అక్కడ మమ్మల్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. నేనేమంటానంటే అర్చక వ్యవస్థ అనేది చాలా పవిత్రమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థలో ఇలాంటి కళంకాలు ఉంటే మనకు మన హిందుత్వంలోనే ఒక మచ్చలాగా ఉంది. కాబట్టి దీని మీద అసలు నిజమేంటో తేలాలని చెప్పి మేము ఈ ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు సరే మీరు అన్నట్టు అక్కడ ఏదో జరిగింది, దానివల్ల తోపులాట జరిగింది, జాడి జరగలేదు అంటున్నారు. కానీ గతంలో అతను ఇంతకు ముందు ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి చాలా మంది అర్చకులని, ప్రధాన పూజలను కలిసి విరాళాలు అడగడం, డబ్బులు ఇవ్వడం, మేమంతా ఒక సైన్యం, మీరంతా మీరు ఖచ్చితంగా మేము చెప్పినట్టు వినాలి అనే ఒక వాదన ఏదైతుందో దాన్ని మీరు సమర్థిస్తారా?
మీకు అంటే సందర్భం టీవీలో చూసిందో మాట్లాడుతున్నట్టుగా నాకు కనబడుతుంది. వీరరాఘవ రెడ్డి గారి సంస్థ ఏంటంటే శ్రీరామరాజ్యం. ఈ శ్రీరామరాజ్యము వారు స్థాపించిన కారణం ఏంటంటే, ప్రతి దేవాలయానికి ఒక రక్షకుడిని ఏర్పాటు చేస్తూ ఆ రక్షకుడిని దేవాలయానికి వచ్చిన భక్తులు వారి బాగోగులు చూసుకునేటట్టు, అంటే వారిని పోషించేలాగా వీరు కార్యాచరణ చేసి గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి దేవాలయానికి వెళ్ళి అక్కడ అర్చకుడితో మాట్లాడి శ్రీరాముడు మనకు చెప్పినటువంటి, అంటే కొన్ని వారు చెప్పిన విషయాలు ఏంటంటే గోత్రాలు, చాలా గోత్రాలు ఉన్నాయి మన దాంట్లో. శ్రీరాముడు వంశం, తర్వాత ఇట్లా కొన్ని రకాల గోత్రాలతోని వారు చెప్పడం జరిగింది. ఈ గోత్రానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు. క్షత్రియ వంశం నుంచి ఎవరైనా మీకు గోత్రాలు వచ్చి మీ దగ్గర చెప్తుంటారు కదా, ఈ క్షత్రియ వంశం వాళ్ళని ఎవరైనా మాకు పరిచయం చేయండి, మా సంస్థలో ఒక సభ్యునిగా చేర్చండి అని చెప్పి వీళ్ళు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రతి దేవాలయం వెళ్ళి అక్కడ వాళ్ళ ప్రతిపాదన పెట్టడం జరుగుతూ ఉంది. మీరు చేసేటువంటి మంచి కార్యక్రమమే కాబట్టి ఇది మేము కూడా సహకరిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకులు కూడా వారితో ఒక కార్యక్రమాన్ని, అంటే వీళ్ళు శ్రీరామరాజ్యంలో వారైతే ఏదైతే కార్యక్రమం అనుకున్నారో ఆ కార్యక్రమం గురించి ముందుకు వచ్చారు. ఇక్కడ జరిగింది ఏంటంటే గతంలో ఈ అర్చకుడితో మాట్లాడడం జరిగింది రాఘవరెడ్డి గారు. రాఘవరెడ్డి గారు మాట్లాడితే సరే నాన్న చూద్దాము రండి అని చెప్పి చెప్పినారంట. తర్వాత ఈ మొన్న వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి దాడి చేయడానికి వస్తే ఓ నలభై యాభై మంది, ఒక ఇరవై మంది కొడితే ఆ లేస్తాడు అసలు. ఆయన ఏజ్ అరవై డెబ్బై ఉంటుంది. మీరు గమని అంటే మేము మామూలుగా మనం అనుకుందాము, ఒక్క పెద్ద ఆయన్ని గట్టిగా కొడితే లేస్తాడా? కానీ ఇరవై మంది కొట్టారని చెప్తే ఎంతవరకు కరెక్ట్? అంటే చెప్పడంలో కూడా దాడి చేశారన్నాడు. దాడి చేస్తే ఇంకోటి ఆయన మీద కేసు కూడా ఎక్స్ట్రాషన్ కేసు పెట్టారు, దాడి చేసిన కేసు కాదు అది. చూడండి కేసు పెట్టారు. అది ఇంకోటి అక్కడ జరిగిన తర్వాత
దాడి దాడి చేసిన కేసు కాకుండా ఏం కేసు అది?
ఎక్స్ట్రాషన్ కేసు అంటే దాన్ని ఏమంటారు, విపరీతంగా ప్రవర్తించడం అలాంటిది. అంటే ఆయన ఎక్కడ కొట్టినట్టు లేదు, మీరు ఆ వీడియోలో కూడా చూడండి, మీరు కొట్టినట్టుగా లేదు.
అవును.
కాబట్టి ఎక్స్ట్రాషన్ కేసు ఏంటంటే విపరీతంగా ప్రవర్తించడం, అంటే గట్టి గట్టిగా మాట్లాడి ఇది చేశాడు, అట్లాంటి కేసు పెట్టినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి నేనేమంటానంటే ఏదైతే ఈ అర్చక వ్యవస్థ అందరూ కూడా ఆయన గతంలో ఒక అరవై డెబ్బై మంది దేవాలయాలకు వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ మాట్లాడే సందర్భంలో ఈ సంఘటన జరిగింది. ఏదైతే చూడడానికి ఇది చూసిన తర్వాతనే ఇక్కడ ఘర్షణ వాతావరణం ఏర్పడింది. కాబట్టి ఇవాళ అదైతే మన హిందుత్వానికి ఒక కలంకంగా మేము భావిస్తా ఉన్నాం ఆ సందర్భము. కానీ అది అక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ ఇద్దరు మహిళలు ఉన్నారు, తర్వాత ఇదంతా ఉన్నారు, వాళ్ళందరినీ చెప్పడం అనేది మన ఒక మంచి పద్ధతి కాదు అని చెప్పి వారేం బయట పెట్టలేదు ఇక్కడ వరకు. వారు కూడా అదే అంటున్నారు, నేను చూడడానికి చూశాను అంటున్నారు.
కాబట్టి నేను మేము వారించడం జరిగింది, చూడడానికి ఏం చూసినావు నువ్వు అని చెప్పి మేము వారించాం. చెప్పి వారు చెప్పడం ఏంటంటే అని నోటితో చెప్పలేము, అది అట్లాంటివి మేము చూసాం కాబట్టి వారి దగ్గర ఘర్షణ వాతావరణం ఏర్పడ్డది. కాబట్టి ఆ సీన్ చూసిన వాళ్ళంతా నన్ను తప్పే అనుకుంటారు, ఇంకా దాడి చేసి దాడి చేసి అని చెప్తా ఉన్నారు. కానీ అది చూసిన వాళ్ళకి మాత్రం తప్పుగా కనబడుతుంది, అసలు ఏం జరిగిందంటే ఇది జరిగిందని వారు చెప్పడం జరిగింది.
సో ఇది ఏదైనా కానీ ఇప్పుడు కె రాఘవరెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడితే, వీర రాఘవరెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడితే గానీ అసలు ఇప్పుడు అసలు విషయాలు ఏంటనేవి ప్రజలకు కూడా తెలియదు.
వీర రాఘవరెడ్డి గారు వచ్చేసారు, బయటకు వచ్చారు, వారు ఇంటర్వ్యూ చేస్తా ఉన్నారు. అవును.
అంటే ఈ ఈ కేసులో పోలీసులు కూడా ఆ అందరినీ కూడా తప్పుదోవ పట్టించారని అనుకుంటున్నారా మీరు?
సో నేనేమంటానంటే ఒక ఘర్షణ జరిగినప్పుడు, అంటే ఒక ఘర్షణ వాతావరణంలో మీరు ముందు వాళ్ళు కొట్టారని చెప్తారు, కొట్టింది చూసిన వాళ్ళు ఉండాలి, సాక్ష్యాలు ఉండాలి. ఇప్పుడు కోర్టులో కేసులు అన్నీ కూడా ఎట్లా అంటే ఇద్దరు ఇద్దరు మధ్యలో జరిగింది. అక్కడ ఏంటంటే అతను అర్చకుడు ఎక్కడో ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, తను ఇక్కడ ఒక పదిహేను మంది ఉన్నారు. వీరిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ అనేది అక్కడ ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి రాఘవరెడ్డి గారు చెప్పింది మేము విన్నాము. మళ్ళీ అర్చకుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కూడా మేము మాట్లాడ వెళ్ళాము. ఆ దాడి జరిగిన తర్వాత వెళ్ళాము, ఆయనతో కూడా అడిగాం. అడిగిన తర్వాత వారు ఏం చెప్పి దాడి జరిగిన విషయం వారు కూడా మాతో చెప్పలేదు. కాబట్టి నేనేమంటానంటే ఇలా నన్ను దాడి జరిగిందని నాతోని ఒక అసభ్యంగా ప్రవర్తించాడు రాఘవరెడ్డి, నన్ను ఒక ఇది చేశాడు, నన్ను అంటే నోటికి దుర్భాషలు ఆడాడు అని చెప్పడం జరిగింది. మేము వెళ్ళాం, అక్కడికి కూడా వెళ్ళాం, వెళ్ళి ఆయనతో మాట్లాడాం. తర్వాత వచ్చిన తర్వాత ఈయనతో మాట్లాడాం.
ర- రఘునాథ్ గారు ఏమన్నారు?
వారు అన్నారు ఏంటంటే అసలు అతను వచ్చాడు, వచ్చిన తర్వాత బాబుని ఏంటంటే ఇంతకుముందు వచ్చాడని అడిగాను. ఇంతకుముందు వచ్చాడు, మొదటి పరిచయం అంటే గతంలో కూడా వచ్చాడు, ఒకసారి వచ్చాడు. అతను ఏదో ఒక సైన్యం పెడతా అంటున్నాడు, దాన్ని సహకరించమంటున్నాడు, సైన్యం ఇవాళ జరిగే పని ఇవంతా నేను వారిస్తా ఉన్నాను అని అతను చెప్పుకొచ్చాడు. అంటే ఇప్పుడు మేము చూడండి సంభాషణ ఆయన వర్షంలో విన్నాం, ఈయన వర్షంలో విన్నాం. ఏది ఫ్యాక్ట్ అనేది మన కంటికి కనబడితే, ఇప్పుడు మీరు మీరు కంటికి కనబడింది వీడియోలో చూ క్లిప్పింగ్ చూసిన తర్వాత దాడి చేశారని చెప్పారు. దాడి చేయలేదని ఆయన చెప్తున్నాడు. దాడి మీన్స్ అర్థమైంది కొట్టడమే కదా, కాబట్టి కొట్టలేదు కదా.
అవును.
అక్కడ ఎక్కడ ఏ వీడియోలో కొట్టలేదు, కొట్టిన వీడియోలు పోలీసులు కూడా రిలీజ్ చేయలేదు. ఈ పదిహేను ఫోన్లు లాక్కున్న ఎక్కడ కొట్టిన వీడియోలు కూడా ఎక్కడ తెలియదు ఎవరికి. కాబట్టి నేనేమంటానంటే జరిగింది ఏంటనేది రాఘవరెడ్డి గారు అర్చకుడు ఇద్దరు కూర్చుంటే ఇంకా బాగుంటుంది, మనం మాట్లాడుకునే కన్నా వాళ్ళిద్దరు కూర్చుంటే ఇంకా బాగుంటుంది.
అవును, వాళ్ళిద్దరు వచ్చి రైట్. సో సరే, యాజ్ ఏ హిందూ హిందూగా మీరు చెప్పండి, దేవాలయం మీద జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని ఆ, మీరు ఏ విధంగా రేపొద్దున ఆ, రక్షించడానికి మీ వంతు సాయం ఏ విధంగా చేయబోతున్నారు?
దేవాలయాల మీద దాడి ఎవరు చేసినా అడ్డుకుంటాం, వాడికి బుద్ధి చెప్తాం.
ఉమ్,
దేవాలయాలని చేస్తే దాడి, ఇలా దేవాలయాలని కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని వందల ఎకరాలు కబ్జా చేసి ఉన్నాయి. ఇది ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తే ఇంతవరకు ప్రభుత్వాలు నిమ్మకు నీరు తింటే వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి హైందవ సంఘాల ఐక్యవేదిక ఈ పోరాటం మేము సనాతన ధర్మాన్ని కాపాడుకునే విషయంలో పోరాడుతూనే ఉంటాం. ఎన్నో ఇప్పటివరకు ఎన్నో ఉద్యమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో మేము గెలిచాం, కేసులు గెలిచాం, సాధించాం. ఇక్కడ కేసీఆర్ విషయంలో మీకు చెప్పాలి, యాదగిరిగుట్టలో కేసీఆర్ బొమ్మ పెడితే ముందుగా దాంట్లో పోరాటం చేసింది నేనే.
ఉమ్,
దానికి ఏ వన్గా నన్ను ఆ కేసులో పెట్టడం జరిగింది.
ఉమ్,
కాబట్టి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నాం, తీసేసాం, ఆ విగ్రహం తీయించడం జరిగింది, ప్రభుత్వం వారే తీసేశారు.
ఉమ్.
కాబట్టి అట్లాంటి చాలా పోరాటాలు ఉన్నాయి మావి. ఆ పోరాటాలలో మేము ఎప్పుడు ముందుండి ఈ హైందవ సంఘాల ఐక్య వేదిక నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఇరవై తొమ్మిది సంస్థలు మాతో కలిసి పోరాడుతూ ఉన్నాయి. మేము సనాతన పోరాటంలో ఎప్పటికీ ముందుంటామని ఈ ఛానల్ మాధ్యమంగా తెలుపుకుంటున్నాం.
Okay sir. And అంతేకాకుండా ఆ, మీరు గోశాలలకి సంబంధించి కూడా చాలా కార్యక్రమాలు చేశారు. గోమాతలకి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఒక- ఆ, కలి- కలిగినా కానీ మీరు మీ సంస్థకు సంబంధించిన సిబ్బంది అంతా కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. సో ఎట్లా అంటే ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నీ కూడా?
ముఖ్యంగా ఏంటంటే మేము గోరక్ష మేము గోరక్ష ఎక్కువ చేస్తాము.
ఉమ్,
అంటే నాది ఒక ధర్మరక్షణ స్టార్ట్ అయింది కూడా గోరక్షతోనే. గోరక్షకు ఎట్లా అంటే ఇప్పుడు గోవులని ఇల్లీగల్గా తరలిస్తూ ఉంటారు, కబేళాలకు తరలించి వాటిని కోయడము ఇదంతా కూడా చట్ట వ్యతిరేకం.
ఉమ్,
వాటి ఆపే విషయంలో ఇప్పటి వరకు మేము ఒక మూడు వేల ఆవుల వరకు కాపాడడం జరిగింది. మనకు కన్సల్ట్ గోశాలలు ఉన్నాయి, ఆ గోశాలకు వాటిని తీసుకెళ్లి అప్పచెప్పి వాటిని కాపాడడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వ అధికార నిర్లక్ష్యం వల్లనే ఎన్ని చట్టాలు ఉన్నా కానీ వాళ్ళ గోవధ జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద మేము పూర్తి పోరాటం చేస్తున్నాం, ఇప్పుడు ఇప్పుడు కూడా చేస్తాం. ఎందుకంటే ఈ యొక్క గోరక్ష చట్టం అనేది కొన్ని రాష్ట్రాలలో పూర్తిగా గోహత్య నిషేధించడం, కానీ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు చట్టాలు ఉన్నా కానీ ఆచరించే వ్యవస్థ లేదు, ఆచరణ పెట్టే ఒకటి సిస్టమ్ లేదు.
ఉమ్.
కాబట్టి దాని మీద పోరాటం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అన్ని హిందూ సంస్థలు కలిపి మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
మిమ్మల్ని మరో రాజాసింగ్ అని కూడా అంటూ ఉంటారు. సో చెప్పండి దీని గురించి అసలు అంటే ఎట్లా జరిగింది ఇదంతా?
అంటే అగ్రెసివ్గా రాజాసింగ్ ఏంటంటే అగ్రెసివ్గా వెళ్తూ ఉంటారు. కాబట్టి మేము వారి శిష్యులుగా ఉన్నాం కాబట్టి, అడుగుజాడలు నడుస్తున్నాం కాబట్టి దాన్ని మమ్మల్ని కూడా రాజాసింగ్గా, రాజాసింగ్ శిష్యుడు అని చెప్పి చెప్తా ఉంటారు, మరో రాజాసింగ్ కూడా అంటూ ఉంటారు.
వారి అడుగు జాడల్లో వెళ్ళారు.
ఎందుకంటే అక్కడ ఆయన తల వంచే ప్రసక్తి లేదు హిందుత్వం విషయంలో. ఆయన ఒక డెబ్బై ఐదు రోజులు జైల్లో ఉంచినా కానీ వెనక్కి మన ప్రాణాలు పోయినా ధర్మం కోసం పోరాడతామనే సిద్ధాంతంలో బతుకుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మేము మా ప్రాణాలైనా అర్పిస్తాం ధర్మ పోరాటం.
ఫైనల్ గా ఒక విషయం చెప్పండి సార్. ఆ, సో ఇప్పుడు రేపొద్దున్న అంటే మన హిందూ సనాతన ధర్మం పేరు మీద కొంతమంది ఇక్కడికి వచ్చి అఘోరి గాని ఇంకొంతమంది ఇట్లా నాటకాలు వేసుకుంటూ జై సనాతన ధర్మం జై సనాతన ధర్మం అంటూ దాన్ని భ్రష్టు పట్టే పనులు అయితే చేస్తున్నారు. వాళ్ళ వల్ల మిగిలిన హిందువులకు కూడా ఒక అపవాదం అయితే రావడం జరుగుతుంది. వాళ్ళని ఏ విధంగా మీరు వ్యతిరేకిస్తారు, ఖండిస్తారు?
మేము తీవ్రంగా ఖండిస్తామండి. హిందుత్వానికి మచ్చ లాంటిది ఇది. ఏదైతే మీరు అఘోరి విషయం చెప్పారో, అతను అఘోరి అనే ఫేక్ అఘోరి. ఎందుకంటే అతను ద ఇట్లాంటి చాలా మంది వస్తుంటారండి, సనాతన ధర్మం పేరు చెప్పుకొని చాలా మంది వస్తుంటారు.
ఈ హిందువులకి ఒక చెడ్డ పేరు తీసుకురావడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుంది అంటారా?
అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, అఘోరి అనేవాడు జనసంచారంలో ఉండకూడదు. అతనికి ఒక సిద్ధాంతం వేరే ఉంటుంది, అఖాడాలు వేరే ఉంటాయి, ఎప్పుడు జపం చేసుకుంటూ ఉండాలి. ఇతను ఆ దాన్ని ఏమంటారు, బేర్ బాడీతో, అంటే బట్టలు లేకుండా నగ్నంగా ఈ యొక్క సమాజంలో తిరుగుతూ, అంటే హిందుత్వానికి ఒక కలంకం అనే అనాలి.
నగ్నంగా ముఖ్యంగా
ఎందుకంటే ఇలాంటి ఫేక్ అఘోరీలను ఎవరు నమ్మొద్దు. వీరి మీద హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
ఈ అసలు అఘోరీలు అనేవారు పెళ్లిళ్ళు చేసుకోరు కదా, నాకు తెలుసా.
అసలు అఘో సన్యాసం తీసుకున్నాడు పెళ్లి చేసుకుంటాడండి.
అది అసలు అసలు పెళ్ళైన వాళ్ళు అన్ని వదిలేసి వెళ్తారు కదా.
ఇంకోటి, అతను ట్రాన్స్జెండర్ గా మారినటువంటి వ్యక్తి. అసలు చూడండి, అసలు అది అసలు వినడానికే జుగుప్సాకరంగా ఉంది, చెత్తన కొడుకు వాడు. ఎందుకంటే వాడు ట్రాన్స్జెండర్ గా మారి తర్వాత పెళ్లి చేసుకోవడం ఏంటంటే, అఘోరి అంటే తన మనస్సుని నిగ్రహంగా పెట్టుకొని అచంచలమైన శక్తి సాధించేవాడు అఘోరి. వీడు పొద్దున్న లేస్తే అమ్మాయితో మజాకులు చేసుకుంటూ తిరుగుతూ ఇవాళ బట్ట గుడ్డలు లేకుండా సమాజంలో తిరిగి ఇవాళ మొత్తం హిందుత్వానికి కలంకం ఈ అయితే ఫేక్ అఘోరి. కాబట్టి
ఇలాంటి ఇలాంటి వారిని మన హిందూ సంఘాలు కానీ ఎందుకు మొదటి నుంచి కూడా ఖండించలేకపోయారు? మీరు ఖండించుంటే ఇప్పటి వరకు అసలు ఇలాంటి అగత్యాలు కానీ, ఇలా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశారంటున్నారు, కొందరి దగ్గర లక్షల డబ్బులు కాజేశారంటున్నారు, పైగా ఆ హిందూ మతానికి ఒక మాయన మచ్చలాగా తయారయ్యాడు అని అంటున్నారు. ఎందుకు మొదటి నుంచి కూడా ఖండించలేకపోయారు?
మీరు మొదటి నుంచి కూడా చూసినట్టయితే అతను ఫస్ట్ ఆఫ్ ఆల్గా పోచమ్మ గుడి దగ్గర వచ్చాడు.
అవును, ఎప్పుడైతే ఇక్కడ దేవాలయంలో గుడి
దేవాలయంలో దాడి జరిగిందో అక్కడికి వచ్చి నేను ఈ దేవాలయాన్ని రక్షిస్తా, ఈ దేవాలయ దాడిని ఖండిస్తున్నా అని చెప్పి అతను వచ్చాడు. ఇతను ఎవరు ఏంటి అని ఎవరు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మీడియా మాధ్యమంలో ఇతను పలానా శ్రీనివాస్ అని తెలిసింది తెలిసింది పలానా అఖాడాలో ఉన్నాడు అని చెప్పి తెలిసింది. అక్కడ వరకు ఓకే. అక్కడ కూడా మేము ఫస్ట్ ఖండించాం ఏంటంటే, ఒక్క వస్త్రాలు లేకుండా దేవాలయంలో రావడం అనేది
మహాపాపం.
కాబట్టి అక్కడ మాకు డౌట్ వచ్చింది ఫస్ట్ గానే, అసలు ఏంది ఇతను, అసలు ఏం సంగతి, ఇతను హిందుత్వం పేరు చెప్పుకుంటూ ఇతను బట్టలు లేకుండా దేవాలయం రావడం ఏంది, మళ్ళీ ప్రతి దేవాలయం తిరుగుతా ఉన్నాడు అంటే ఇతని మీద ఫోకస్ కావాలి అని చెప్పి ఒక ఉద్దేశపూర్వకంగా ప్రీ ప్లాన్డ్ గా వచ్చినటువంటి సంఘటన ఇది. కాబట్టి దీన్ని మేము మొదటి నుంచి ఖండిస్తా ఉన్నాం, ఇప్పుడు కూడా తీవ్రంగా ఖండిస్తాం. వారి మీద కేసులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది, ప్రభుత్వం వారు పెట్టారు.
అతను బయటకు వచ్చే సమస్య లేదు. ఆ విషయంలో మనం మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ ఏమో అనిపిస్తుంది.
అంటే అనవసర వాటి గురించి మాట్లాడి మన విలువను తగ్గించుకోవడమే.
మాట్లాడుకోవడం కూడా టైం అంతే కదా. ఇప్పుడు అది చెత్త.
అంటే యాక్చువల్గా చాలా మంది అలా అనుకోని సైలెంట్ గా ఉన్నారు. కానీ ఆ చెత్తను కూడా ఆపకపోయినా కూడా మనకే ఆ దుర్వాసన వస్తుందని అంటారు కదా, అలా జరుగుతుంది ఇప్పుడు.
అయితే ఇక్కడ ఏంటంటే
ఇలాంటి వాటిని మనము ఖండించకుండా ఉన్నందుకే ఇప్పుడు ఇంతవరకు వచ్చింది చాప కింద నీరులాగా.
ఒక చిన్న చెప్తానమ్మా చిన్నది. ఒక పంది బురదలో పొందు బొర్రింది అని అనుకుందాం. అక్కడ జరిగేది ఏంటంటే పందిని కొట్టడానికి వెళ్తే బురద మీద పడుతుందేమో అన్న ఒక ఆలోచన ఫస్ట్ ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే వీడు సనాతన ధర్మం పేరు చెప్పుకొని వీడు చేసేటువంటి పనులన్నీ కూడా తప్పుడు పనులుగా ఉన్నాయి. అయితే వారిని కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీడికి అసలు విషయం తెలియకుండా.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైతే వీరి మనస్తత్వం మారుతూ ఉంది అంటే మీరు గమనిస్తూ ఉండండి, డే వన్ నుంచి కూడా ఫస్ట్ వచ్చాడు, ఈ దేవాలయాలు తిరుగుతున్నాడు, అక్కడ అగ్రెసివ్గా పోలీసు వాళ్ళు అడ్డించుకుంటే చచ్చిపోతా అంటున్నాడు, తర్వాత వేములవాడ దర్గా తీసేయాలంటున్నాడు.
ఉమ్,
అసలు ఏం జరుగుతుంది? మొదటి నుంచి కూడా మాకు డౌటే ఉంది, అతను మతి భ్రమించినటువంటి వ్యక్తి అని మాకు తెలిసింది.
ఉమ్,
అంటే ఎక్స్ట్రాషన్ అంటారు మామూలుగా, ఇది అంటారు కదా, ఆ పీ పిచ్చి పీక్కి వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి వ్యక్తిగా మేము భావించి వదిలేయడం జరిగింది.
ఉమ్, ఉమ్.
కానీ ఇతను మొత్తం యావత్ హిందూ సమాజానికి కలంకంగా మారిపోయాడు కాబట్టి దాని మీద పూర్తిగా మేము ఖండిస్తా ఉన్న విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాం కూడా,
ఎగ్జాక్ట్లీ. ఉమ్. అది ఎందుకంటే మీరు చాలా వరకు ఆ, వేరే మతస్థులు హిందూ మతం గురించి కించపరిచినా కానీ వాటి మీద మీరు సీరియస్ అయ్యి వారి మీద కేసులు పెట్టడం, పిటిషన్స్ పెట్టడం, వాళ్ళు ఖండించడం చూస్తా ఉన్నాము. సో మరి వేరే మతస్థులు మన హిందూ మతాన్ని ఇంత కించపరుస్తున్నప్పుడు ముందుకు వచ్చినప్పుడు మరి మన మతస్థ పేరు మన మత పేరు చెప్పుకొని మన మతాన్ని ఇంత దారుణంగా కించపరచడాన్ని ఎందుకు ఖండించలేదు అనే ప్రశ్న బయట వాళ్ళు అనకూడదు కాబట్టి నేను అడగాల్సి వచ్చింది.
ఖచ్చితంగా దాన్ని మొదటి నుంచి ఖండిస్తా ఉన్నాం. మా స్టేట్మెంట్ ఎక్కడ కూడా లేదు, మీరు చూడండి. మా ఇన్ని వచ్చి ఏడాది సంవత్సరం వన్ ఇయర్ అవుతుంది, ఎక్కడ కూడా అది సమర్థించే స్టేట్మెంట్ అయితే మాది లేదు. ఇప్పుడు ఖండించే స్టేట్మెంట్ కూడా ఎక్కడ లేకుండే. ఈ మే ఈ
యాక్చువల్ సమర్థించలేదు కానీ ఖండించలేదు. అంటే మనకెందుకులే అని చాలా మంది సైలెంట్ గా వెళ్ళిపోయారు. కానీ అది కూడా తప్ప అని ఇప్పుడు తెలుస్తుంది. అంటే కేసులు పెట్టుంటే ఈ పాటికే కేసులు పెట్టుంటే ఉమ్,
నేనే నేనేమంటానమ్మా, ఒక ఒక మనిషి రూపంలో ఇంట్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చి కత్తి తీశాడు. కత్తి తీసి దాడి చేసే ప్రయత్నం చేశాడు, దాడి చేశాడు. వారించే పరిస్థితి ఎప్పుడు దాడి చేస్తున్నప్పుడే వారిస్తాం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే దాడికి దిగాడు అతను, వారించడం జరిగింది, లోపల వేయడం కూడా జరిగింది, పోలీసు వాళ్ళు లోపల ఉంటారు, బయటకు వచ్చే సమస్య లేదు. కాబట్టి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ కొన్ని మాయ మాటలకు ఆమె ప్రలోభపడి అక్కడికి వెళ్ళిపోయింది.
ఉమ్,
కాబట్టి ఆమె కూడా ఇప్పుడు తెలుసుకొని ఇంటికి వచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ఆవిడ కూడా కొంచెం కౌన్సిలింగ్ చేసి, ఎందుకంటే ఇలాంటి మాయలో కొన్ని మాయ మర్మాలు ఉంటాయి, కొన్ని ఏమంటారు కాబట్టి కొంచెం అడిక్షన్ అయిపోయింది అమ్మాయి, ఇప్పుడు మారుతుంది.
ఉమ్. నమ్మ నమ్మాల్సి వస్తది ఇలాంటివి చూసినప్పుడు.
అమ్మాయి కూడా తెలుసుకుంటే తప్పు తెలుసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మాయని మచ్చ హైందవానికి. కాబట్టి ఇలాంటి పిచ్చి కుక్కల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత మాపై ఉన్నది, ఖచ్చితంగా తరిమి కొడతాం.
రైట్. సో నెక్స్ట్ హిందూ ధర్మానికి సంబంధించి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఏం చేయబోతున్నారు ముఖ్యంగా హైదరాబాద్ లో?
ముఖ్యంగా అమ్మా, ఇప్పుడు హైందవ సంఘాల ఐక్యవేదిక మత మార్పుల పైన, లవ్ జిహాద్ పైన, దేవాలయ భూములు ఆక్ర ఆక్ర ఆక్రమించిన విషయంలో, తర్వాత దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అవకతవకల విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా మేము ముందుండి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మేమే కాకుండా మాతో పాటు అన్ని హిందూ సంస్థలు కూడా కలిసి పోరాటం జరుగుతుంది.
రైట్ అండి, thank you so much. Hindu ధర్మాన్ని మద్దతుగా మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే మీ వెనుక కూడా చాలా మంది రావాలి. ఆ హిందూ మతాన్ని అందరూ కూడా ముందు హిందూ ధర్మాన్ని చాలా మంది కూడా ఆ పాటించాలి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా మనలో ఉంది.
ధర్మం, హిందూ ధర్మం.
Thank you అండి, ధన్యవాదాలు, నమస్కారం.
నమస్తే.